హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు జొన్న బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఎక్కువగా జొన్న రొట్టె మాత్రమే తయారు చేసుకు ఉంటారు, కానీ బూరెలు మాత్రం ఎక్కువగా తయారు చేసుకోరు ఎవరు కూడా. జొన్న రొట్టెలు కూడా అందరూ తయారు చేయలేరు. వాటిని చేతితో జరుపుతూ చేసుకోవాలి కాబట్టి అవి మధ్య మధ్యలో విరిగిపోతూ ఉంటాయి. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈరోజు జొన్న బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి చాలా సింపుల్గా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా జొన్న పిండిని తీసుకోవాలి. నేనేమి ఇది ఇంట్లో తయారు చేయలేదు, బయట షాప్లో నుండి తెచ్చిన జొన్న పిండి అది. జొన్న పిండిని మనకు ఎన్ని బూరెలు తయారు చేసుకోవాలనుకుంటున్నామో దానికి సరిపడా కొలత ప్రకారం తీసుకుందాం. నేనైతే ఈ రైస్ కుక్కర్ మెజర్మెంట్ గ్లాస్ ఉంది కదా, దాంతో 2 గ్లాసుల జొన్న పిండి, 2 గ్లాసులకు సరిపడా పావు కప్పు బెల్లం తీసుకున్నాను నేను రైస్ కుక్కర్ గ్లాస్ తోటి. అలాగే 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, 2 స్పూన్ల నువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో జొన్న పిండిని 2 కప్పులు వేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో 3/4 కప్పు బెల్లం వేసుకుందాం. తర్వాత 3/4 కప్పు బెల్లానికి అరకప్పు వాటర్ పోసుకుంటున్నాను. అన్నీ ఒకటే గ్లాసు కొలతండి, అది రైస్ కుక్కర్ గ్లాస్ తీసుకున్నాను, అదైతే అందరి ఇళ్లలో ఉంటుంది కదా. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకుందాం. పాకం ఏమీ అవసరం లేదు, బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత వేరొక స్టవ్ పెట్టి, వేరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా 1 స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా వేడైనాక 2 స్పూన్ల నువ్వులు వేసుకొని నువ్వుల్ని బాగా ఫ్రై చేసుకుందాం. నువ్వులు చాలా తొందరగానే ఫ్రై అవుతాయి కదా. నువ్వులు ఫ్రై అయినాక 2 స్పూన్ల ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. ఇది కూడా బయట షాప్ నుండి తెచ్చుకున్నదే. ఇది కూడా ఊరికే జస్ట్ అలా నెయ్యిలో కలుపుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిందే కాబట్టి ఆల్రెడీ ఎక్కువ టైం పట్టదు. చూశారు కదా, నువ్వులు ఎండు కొబ్బరి పొడి బాగా ఫ్రై అయిపోయాయి. వీటన్నింటినీ పక్కన పెట్టుకొని తర్వాత జొన్న పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. లేదంటే కొద్దిగా చప్పగా ఉంటుంది కాబట్టి తినేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి పొడి నువ్వులను వేసుకొని తర్వాత కరిగించుకున్నాం కదా బెల్లాన్ని, బెల్లం పాకం ఏమి అవసరం లేదు, జస్ట్ వాటర్ లాగా కరిగితే సరిపోతుంది. 3/4 కప్పు బెల్లానికి అర గ్లాసు వాటర్ పోసి కరిగించుకున్నాను బెల్లాన్ని. ఇప్పుడు కలుపుకుందాం పిండిలో పోసుకొని. ఈ విధంగా వడకట్టుకొని పోసుకోవటం వల్ల రాళ్ళు కానీ పీచులు కానీ లేకుండా వస్తాయి.
మిగిలి ఉన్న బెల్లం వాటర్ను కూడా పోసుకొని కలుపుకుందాం. ఇలా వడపోసుకోవటం వల్ల రాళ్ళు కానీ పీచులు కానీ ఏమైనా ఉంటే పిండిలో పడకుండా ఉంటాయి. చూశారు కదా, ఇప్పుడు గెరిటె తీసేసి చేత్తో కలుపుకుందాం. బెల్లం వాటరు సరిపోలేదు జొన్న పిండికి. జొన్న పిండికి కొద్దిగా ఎక్కువ వాటరే పడతాయండి. తర్వాత నేను హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఎన్ని వాటర్ పడతాయో చూద్దామని చెప్పి కొలతకి. చూశారు కదా, పావు గ్లాస్ వాటర్ పట్టినాయి మళ్ళీ. అంటే టోటల్గా ముప్పావు కప్పు బెల్లానికి అర గ్లాస్ ఇందాక పోసుకున్నాం బెల్లంలో, ఇప్పుడు పావు గ్లాస్ పోసుకొని కలుపుకున్నాం. మొత్తం ముప్పావు గ్లాస్ వాటర్ పట్టాయి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే burelu చాలా బాగా పొంగుతాయి. ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయింది. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానిపైన కొద్దిగా వాటర్ రాసుకొని, నూనె ఏం అవసరం లేదు, వాటర్ రాసుకొని చేతిని నీళ్ళల్లో అద్దుకొని మనం ఏ సైజు burelu తయారు చేయాలనుకుంటున్నామో దానికి సరిపడా పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా మరీ పలుచుగా కాకుండా మరీ మందంగా కాకుండా బూరెను ఈ విధంగా ఒత్తుకోవాలి. తరువాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ముందుగా తయారు చేసి పెట్టుకున్న జొన్న బూరెను వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. చూశారు కదా, దాని అంతటా అదే పైకి వచ్చేంత వరకు మనము గెరిటతో ఏమీ కదిలించకుండా ఉంటే సరిపోతుంది. చూశారు కదా ఎలా పైకి పొంగి వచ్చిందో. దాన్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఈ పిండిలో ఇలాచీ పౌడర్ ఏమీ వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. తర్వాత మరొకసారి వేసుకుందాం మళ్ళీ. ఇవి ఎక్కువ టైం కూడా పట్టవు, కానీ ఇవి 4-5 డేస్ మాత్రమే నిల్వ ఉంటాయి. ఎందుకు అంటే ఇవి పాకం పట్టలేదు కాబట్టి, ఓన్లీ బెల్లం నీళ్లతోటే కలుపుకున్నాం కదా, అందుకని 4-5 రోజులు మాత్రమే నిల్వ ఉంటాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూశారు కదా, ఈ విధంగా నేను ఒకేసారి 4 burelu వేసుకున్నాను, చిన్న చిన్న సైజులో చేసుకొని. ఈ విధంగా వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే jonna burelu రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే జొన్న బూరెలు రెడీ అయిపోయాయి. అలాగే జొన్న పిండితో జొన్న రొట్టె ఎలా తయారు చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది, దాన్ని కూడా చూడగలరు. ఈజీగా జొన్న రొట్టెను ఎలా తయారు చేసుకోవాలో చూసి మీరు కూడా ట్రై చేయండి.